హాయ్ అండి, ఇంకొన్ని మంచి టిప్స్తోనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్, useful tips అయితే ఉన్నాయి. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసి లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ఎగ్స్ అండి. సమ్మర్లో ఎగ్స్ అనేది స్టోర్ చేయడం చాలా అంటే చాలా కష్టం. మనం ఎంత ఫ్రెష్గా షాప్ నుండి తీసుకొచ్చినా సరే వెంటనే కుళ్ళిపోతాయి, పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే నార్మల్గా మనం ఏదైతే షాప్ నుండి ఎగ్స్ తీసుకొస్తాం కదా, తీసుకొచ్చిన తర్వాత మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అనేది ఎగ్స్కి అప్లై చేసి మనం కవర్లో కానీ బయట కానీ పెట్టామనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఎగ్స్ అనేది పాడవవు. ఈవెన్ మనం కర్రీ చేసుకున్న, ఆమ్లెట్ వేసినా, బాయిల్ చేసినా పగలవు, పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మినిమం 15-20 డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ఈ టిప్ అనేది మీరు ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి టిప్స్ అనేది వాళ్ళ డైలీ లైఫ్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన సెకండ్ టిప్ వచ్చేసరికి మనం రెగ్యులర్గా ఇంట్లో గ్యాస్ స్టవ్ అయితే యూస్ చేస్తాము. ఇన్ కేస్ పప్పు కానీ ఎప్పుడైనా పాలు కానీ పెట్టి మర్చిపోయామనుకోండి, ఇలా పొంగిపోతుంది. తర్వాత మనం స్టవ్ పైన ఏదైనా చేసామనుకోండి, స్టవ్ మొత్తం కూడా ఇలా మాడిపోతుంది. సో దాన్ని క్లీన్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టం, చాలా టైం టేకింగ్ కూడా. సో ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, జస్ట్ 2 మినిట్స్లో మీరు నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనకేంటంటే ఇలా గ్యాస్ బర్నర్ పైన మొత్తం కూడా గ్యాస్ స్టవ్ పైన ఫస్ట్ బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల రీజన్ ఏంటి అంటే, బేకింగ్ సోడా వల్ల జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుంది. మనకి ఎంతటి జిడ్డు అయినా సరే బేకింగ్ సోడా వల్ల ఈజీగా వదిలిపోతుంది. ఈ రెండు వేసిన తర్వాత దానిపైన కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని ఒక 5-10 మినిట్స్ అనేది అలా వదిలేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం ఇంట్లో రెగ్యులర్గా బౌల్స్ తోమడానికి యూస్ చేసే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో ఇలా నీట్గా వాష్ చేసామనుకోండి, చూడండి మీకే తెలుస్తుంది, అది నానడం వల్ల మనకి ఏదైతే మాడిపోయింది ఉంది కదా అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మనకు నేను వీడియోలో చూపించినట్టుగా జస్ట్ నేను ఒక 1.5 మినిట్ అనేది ఇలా స్క్రబ్ చేశాను అనుకోండి, టోటల్గా గ్యాస్ అంతా కూడా నీట్గా అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈజీగా మనకి స్క్రబ్బర్తో ఈజీగా ఇలా చేసామనుకోండి అయిపోతుంది. జస్ట్ నేను వీడియోలో చూపించినట్టుగా ఫాలో అయిపోండి. ఎప్పుడైనా నెక్స్ట్ మీ ఇంట్లో గ్యాస్ స్టవ్ పైన ఇలా ఏదైనా పొంగినప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా స్టీల్ స్క్రబ్బర్ యూస్ చేసామనుకోండి, గ్యాస్ స్టవ్ పైన మొత్తం కూడా గీతలు పడతాయి. సో అలా కాకుండా ఇలా కొద్దిసేపు నానబెట్టి ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అయ్యి చేశారనుకోండి, మనకి గీతలు అనేది పడవు, స్టవ్ కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, మీకే ఫస్ట్ నేను ఎంత మాడిపోయి ఉందో, తర్వాత నేను ఈ టిప్ ఫాలో అయ్యి క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో మీకే డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి థర్డ్ టిప్ అండి. ఇది నార్మల్గా పిల్లలకైతే రెగ్యులర్గా బాయిల్డ్ ఎగ్స్ అనేది ఇస్తూ ఉంటాం కదా. ఎగ్స్ అనేది బాయిల్ చేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఈజీగా పగిలిపోతాయి. ఒక్కొక్కసార్లు షాప్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఎక్కువ డేస్ స్టోర్ చేసినా సరే ఎగ్స్ అనేది పగిలిపోతాయి. మనం హై ఫ్లేమ్లో పెట్టినా కూడా పగలకుండా ఉండాలి, తొందరగా ఉడకాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం ఏదైతే గిన్నెలో బాయిల్ చేస్తాం కదా, ఆ వాటర్లో కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఆ వాటర్లో ఎగ్స్ అనేది వేసి ఒక 20 మినిట్స్ కనుక మనం స్టవ్లో హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ బాయిల్ చేసామనుకోండి, మనకి ఎగ్స్ అనేది పగలవు, తొందరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ టైం మీరు ఎగ్స్ బాయిల్ చేసినప్పుడు తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకి ఎగ్స్ కూడా తొందరగా బాయిల్డ్ అయిపోతాయి. సో పగలడము, వేస్ట్ అవ్వడము, పడేయడం అనేది అయితే ఉండదు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫోర్త్ టిప్. మనం రెగ్యులర్గా కర్రీస్లో అల్లం పేస్ట్, అల్లంని అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత సమ్మర్లో ఈ అల్లంని స్టోర్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టం. తీసుకొచ్చిన తర్వాత 1 or 2 డేస్లోనే మొత్తం కూడా ఎండిపోతుంది, అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా ఆవిరైపోతుంది. సో అలా కాకుండా ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, మినిమం 2 or 3 months వరకు మనం మార్కెట్ నుండి తీసుకొచ్చినప్పుడు ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. మనం ఏదైతే అల్లం ఉంటుంది కదా, మనం ఒక బాక్స్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో కనుక ఈ అల్లాన్ని వేసి గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకు 2 or 3 months వరకు అల్లం అయితే పాడవకుండా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఎవ్రీ వీక్ అంటే వీక్లీ వన్స్ ఆ బాక్స్లో ఉన్న వాటర్ అనేది చేంజ్ చేయాలి. లేదు అంటే మొత్తం స్మెల్ వచ్చేస్తుంది. మర్చిపోకుండా వీక్లీ వన్స్ వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండండి. నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా నా రెగ్యులర్ నా డైలీ లైఫ్లో నేనైతే యూస్ చేసే టిప్స్ అండి. సో దీనివల్ల నా వర్క్ అనేది ఈజీ అవుతుంది, టైం అనేది సేవ్ అవుతుంది. సో ఇలాంటి మంచి మంచి టిప్స్ మీతో షేర్ చేశాను అనుకోండి, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందన్న థాట్తోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్, పిల్లలైతే కామన్గా ఇంట్లో స్నాక్స్ అంటే లైక్ బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ బయట నుండి తీసుకొచ్చి అయితే తింటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే తీసుకొచ్చిన మొత్తం కూడా తినలేరు కదా. సో అలాంటప్పుడు ఇలా ఓపెన్ చేసి బయట పెట్టామనుకోండి, గాలి తగిలి మొత్తం మెత్తపడతాయి, చీమలు వచ్చేస్తాయి. మళ్ళీ నెక్స్ట్ టైం వాటిని తినడానికి వీలు అనేది ఉండదు, అంత అమౌంట్ కాస్ట్ పెట్టి తీసుకొచ్చినవి. సో ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, మనకి మెత్తపడడం కానీ చీమలు పట్టడం కానీ అలాంటిదైతే ఏమీ ఉండదు. మనకి ఇలా సీల్ తీసిన బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ ఉంటాయి కదా, వాటిని ఏంటంటే ఒక బాక్స్ తీసుకొని అందులో కొన్ని బియ్యం వేసుకొని బియ్యం పైన ఇలా ఫోల్డ్ చేసి బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ గట్టిగా ఫోల్డ్ చేసి మూత గట్టిగా పెట్టి పెట్టామనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే మెత్తపడడం కానీ చీమలు పట్టడం కానీ ఉండదు. కంపల్సరీ ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో పిల్లలైతే కామన్గా తినేవే కదండి chips, biscuits. So next time మీ ఇంట్లో కూడా ఈ టిప్ అనేది తప్పకుండా ట్రై చేయండి.
మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫిఫ్త్ టిప్. మనం ఏంటంటే రెగ్యులర్ లైఫ్లో ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మనకి యూజ్ అవుతాయి. వీటి వల్ల టైము, money, మన వర్క్ ఇవన్నీ కూడా ఈజీ అవుతాయి. సో మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం అల్లం పేస్ట్ అనేది రెగ్యులర్గా వాడతాం కదా, మనకి సమ్మర్లో మినిమం ఒక 1 మంత్ వరకు మాత్రమే ఉంటుంది. బట్ నేను చెప్పినట్టయితే చేయండి, మనకి మినిమం 6 మంత్స్ ఫ్రిడ్జ్ లేకపోయినా సరే బయట పెట్టినా 6 మంత్స్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత అల్లం అనేది నీట్గా క్లీన్ చేసి కొద్దిసేపు వాటర్లో వేసి ఆ మట్టి అంతా తీసేసిన తర్వాత ఒక 5 to 10 minutes అనేది ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి అంతా కూడా నీట్గా పొట్టు తీసుకొని ఈ రెండింటిని కలిపి మనం మిక్సీ జార్లో తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. మనం మిక్సీ పట్టిన తర్వాత లాస్ట్లో కొంచెం లెమన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ లెమన్ వల్ల మనకేంటంటే ఎక్కువ డేస్ స్టోర్ అనేది ఉంటుంది ఈ అల్లం పేస్ట్ అనేది. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఈ బాక్స్ అనేది గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లోనైనా సరే బయటనైనా సరే ఎక్కడ పెట్టినా మనకి 6 మంత్స్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇది చాలా యూస్ఫుల్ టిప్ అండి. మనకేంటంటే రెగ్యులర్గా మనం ఇంట్లో ఏదైనా రాసుకోవాలి అన్నా, ఏదైనా లెక్కలు కానీ అలా చేసుకోవాలన్నా కూడా ఈ పెన్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని కొన్నిసార్లు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కడో పడేస్తారు, ఈ పెన్స్ అనేది మనకి దొరకవు. సో అలాంటప్పుడు మనకి ఇంట్లో పెన్స్ ఉన్నప్పుడు ఏంటి అంటే ఇలా ఏదైనా ఒక బ్యాంగిల్ ఉంటుంది కదా, ఆ బ్యాంగిల్కి ఇలా పెన్స్ అన్నీ కూడా ఒక ఆర్డర్లో ప్లేస్ చేయండి. నీట్గా మనకి ఎన్ని పెన్నులు ఉన్నా సరే ఇలా బ్యాంగిల్కి అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో పెన్ అనేది మనకి ఈజీగా దొరుకుతుంది, మనం అక్కడ ఇక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా మనకి ఈజీగా తీసుకొని రాసుకోవచ్చు. ఇలా బ్యాంగిల్కి ఫిక్స్ చేసిన తర్వాత మన ఇంట్లో ఏదో ఒకటి ఉంటుంది కదా స్టిక్ చేసింది, సో దానికి కనుక హ్యాంగ్ చేసామనుకోండి మనకి ఈజీగా ఈ పెన్నులు అనేది కనిపిస్తాయి. సో ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి చాలా useful tips అనేది మన ఛానల్లో ఉన్నాయి. కంపల్సరీ ఛానల్కి వెళ్ళి చెక్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.